మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో B R S party working president K T R మరియు మేడ్చల్ శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సహకార సంఘం బ్యాంకు వద్ద రైతుల రుణమాఫీ వెంటనే చేయాలని రైతులతో కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మందా సంజీవ్ రెడ్డి, మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి, ఘట్కేసర్ మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నాగులపల్లి రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, రైతు సహకార సంఘం డైరెక్టర్లు రేస్ లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, మాజీ రైతు సహకార సంఘం చైర్మన్ భిక్షపతి గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్లు వెంకట్రెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ వార్డు మెంబర్లు, రైతులు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతు రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే. రైతు లేనిదే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతులను మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే, రైతులను మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ మోసం చేసిన ముఖ్యమంత్రి గారు వెంటనే, రైతులను మోసం చేసిన ముఖ్యమంత్రి గారు వెంటనే.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే, రైతు లేనిదే. జై తెలంగాణ. రెండు లక్షల రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే.
మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రైతులను నిండా ముంచిన విషయాన్ని మీకు అందరికి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఘట్కేసర్ మండలంలో సుమారు పన్నెండు వందల మంది పన్నెండు వందల ముప్పై మంది రైతులు ఇక్కడ లోన్లు తీసుకుంటే మరి మొదటి విడతగా లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు, రెండు లక్షల చొప్పున నెల రోజుల్లో మాఫీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి గారు ఈ కోఆపరేటివ్ బ్యాంకులో ఘట్కేసర్ సహకార సంఘంలో ఒక్క రైతు కూడా రుణమాఫీ కాలేదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, యూనియన్ బ్యాంక్ కానీ ఎస్బీఐ బ్యాంకులో కూడా వంద మంది రైతులు రుణాలు తీసుకుంటే వారికి కూడా ఒక్క రూపాయి కూడా రుణమాఫీ కాని విషయం ఈరోజు ఘట్కేసర్ మండలంలో పదమూడు వందల ముప్పై మంది పదమూడు వందల ముప్పై మంది రైతులు మరి ఈరోజు వారిని నడ్డి విరిసి వారిని బజార్ పాలు చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఒక్క నిమిషం కూడా అధికారంలో ఉండడానికి వీల్లేదు. మరి ప్రజల తిరుగుబాటు, రైతుల తిరుగుబాటు ఏ విధంగా ఉంటుందో ఈ యావత్ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా ఘట్కేసర్ మండలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసేంత వరకు ముఖ్యమంత్రిని, రాష్ట్ర మంత్రులను వేటాడి వేటాడి వెంటాడి వెంటాడి తరిమి తరిమి బీఆర్ఎస్ పార్టీ కొడుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ దగల్బాలు మాటలు పడుతూ ఎంకటికి అందరూ అది నోరా మోరే అందరూ. ఈరోజు ముఖ్యమంత్రి పరిస్థితి నోరా మోరా, మరి అంతకంటే ఎక్కువ ఏమన్నా ఉందా అన్న విషయాన్ని ప్రజలు ఆలోచిస్తున్నారు. అసెంబ్లీలో అబద్ధము, ప్రజల ముందు అబద్ధము, సెక్రటరియట్లో అబద్ధము, ప్రెస్ ముందు అబద్ధము, పొద్దున లేస్తే రాత్రి వరకు ప్రతి మాట అబద్ధం, అబద్ధం, అబద్ధం. జూటా మాటలతోటి, జూటా విధానాలతోటి ప్రజలను మభ్యపెడుతూ మోసం చేస్తూ పగలబలు బ్రతుకుతున్నటువంటి ముఖ్యమంత్రి నువ్వు గద్దె దించే రోజు రైతుల తిరుగుబాటు మొదలైంది. రైతుల తిరుగుబాటును ఎవ్వరూ అడ్డుకోరు. ప్రధానమంత్రి మారిన ప్రధానమంత్రిని మార్చిన రోజులు మన గతంలో చూసినాం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మరి పది నెలల్లోనే, తొమ్మిది నెలల్లోనే తీవ్ర వ్యతిరేకత నెలకొన్నటువంటి ఈ ముఖ్యమంత్రిని గద్దె దించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ యావత్ రైతాంగం నిన్ను వెంబడించి వెంబడించి వెంటాడుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలుస్తూ జై తెలంగాణ.